Power star Pawan Kalyan గారు ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. హీరోగా లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకొని ఒకవైపు సినిమాలు చేస్తూనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. పదవిలోకి వచ్చాక నిర్విరామంగా పనిచేస్తున్న ఆయన ప్రస్తుతం సింగపూర్ వెళ్లారు. ఎయిర్పోర్ట్లో భార్య అన్నా కొణిదెలతో కొన్ని ఫొటోస్ వైరల్ అయ్యాయి. అయితే ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు ఈ టైంలో ఎందుకు సింగపూర్ వెళ్లారనే ప్రశ్నలు కూడా చాలానే వచ్చాయి. ఆ ప్రశ్నలన్నిటికీ ఈ రోజు ఒక సమాధానం దొరికింది. పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా బయట ఎక్కువగా కనిపించరు. అయితే ఆమె ఇద్దరు పిల్లల ఆలనా పాలనా చూసుకుంటూనే చదువుకుంటున్నారట. సింగపూర్ యూనివర్సిటీలో ఆర్ట్స్లో మాస్టర్స్ పూర్తి చేశారు అన్నా గారు. ఈ రోజు ఆమె గ్రాడ్యుయేషన్ సెరమనీ జరిగింది. ఆ సెరమనీ కోసం పవన్ కళ్యాణ్ గారు భార్యతో కలిసి సింగపూర్ వెళ్లారు. అక్కడి ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొదటిసారి భార్యతో పవన్ కళ్యాణ్ గారు షేర్ చేసిన సెల్ఫీ కూడా నెటింట్లో వైరల్ అవుతోంది. ఆ ఫొటోస్ చూసిన వారు అన్నా లెజినోవా గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.